ఇప్పుడు నేను చెప్తున్న విషయం చెక్ చేసుకోకుండా మొబైల్ కొన్నారంటే బుట్టలో పడినట్టే అండి, మీ సరదా తీరిపోయినట్టే. మామూలుగా మొబైల్ ఎక్కడ కొంటాం? అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కొనేస్తాం. కొనేటప్పుడు మంచిగా అన్ని రివ్యూస్ చూసుకుంటాం, దానికంటే ముందు డిస్కౌంట్ చూసుకుంటాం. అది బాగా టెంప్టింగ్గా ఉంటుంది కదండి. డిస్కౌంట్ మంచి టెంప్టింగ్గా ఉంది, రివ్యూస్ బాగున్నాయని చెప్పి మొన్న ఇండిపెండెన్స్ డే సేల్లో 30,000కు, యాక్చువల్గా అయితే బయట 30,000 ఉన్న మొబైల్ 15,000కు వస్తుందని చెప్పి మా వాడు కొనేసి అది రిటర్న్ ఇవ్వలేక, రిపేర్ చేయించుకోలేక బాధపడుతున్న సందర్భం నా దృష్టికి వచ్చింది. మళ్ళీ సేల్ వచ్చేస్తుంది కదండి ఈ దసరాకి దీపావళికి, ఇక మామూలుగా ఉండవు వీళ్ళ సేల్ అన్నట్టు. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ తప్పేమీ లేదు, మేమైతే చెప్పేస్తున్నాము కానీ మీరే చూసుకోవట్లేదు అని చెప్పి వాళ్ళు అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇస్తున్నారండి. ఏది మందు బాటిల్ మీద, సిగరెట్ పెట్టి మీద రాసి ఉంటుంది చూడండి, చిన్న చిన్న అక్షరాల్లో అలా ఉంటుంది. మీరు ఈ విషయం మీకు దృష్టికి తీసుకొస్తున్నాను, జాగ్రత్త పడండి. ఇక్కడ అథరైజ్డ్ సెల్లర్స్, అఫీషియల్ సెల్లర్స్ అని చెప్పి ఉంటారండి, గుర్తుంచుకోండి. మామూలుగా బట్టలు అలాంటివి చిన్న చిన్న వస్తువులకి పెద్దగా పట్టించుకోలేదు, పట్టించుకోక్కర్లేదు కూడా. కానీ మొబైల్, ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటాయి కదండి, కాస్ట్లీవి 10,000, 25,000, 50,000 పెట్టి కొంటున్నప్పుడు అది జెన్యూనా కాదా, ఒరిజినలా కాదా ఎక్కడ అంటే వీళ్ళు ఆల్రెడీ లిస్ట్ ఇచ్చేసారండి. ఇక్కడ ఇస్తున్నాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ శాంసంగ్ ఉంది. శాంసంగ్ చెప్పేస్తుంది అమెజాన్లో వీళ్ళు మాత్రమే మా అథరైజ్డ్ సెల్లర్స్, వీళ్ళ దగ్గరే కొనండి అని. అంటే ఆఫర్ వగేరా ఇవన్నీ చెక్ చేసుకునేటప్పుడు, ఫిల్టర్లు పెట్టుకునేటప్పుడు ఇది కూడా ఫిల్టర్ పెట్టుకోండి. అలాగే ఫ్లిప్కార్ట్లో వీళ్ళు మాత్రమే. ఇంకా తర్వాత శాంసంగ్ తర్వాత ఏం కొంటామండి, మీకు తెలుసు, రియల్మీ దగ్గర నుంచి ఇక చాలా ఉన్నాయి కదా, ఒప్పో దగ్గర నుంచి ఈ ఫోన్లే కొంటారు మన వాళ్ళు. ఏ ఫోన్ అయినా కానివ్వండి, ఏ కంపెనీ అయినా కానివ్వండి, వీళ్ళకి మన బయట మార్కెట్లో డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ అథరైజ్డ్ అని చెప్పి ఎలా ఉంటారో, జెన్యున్ ప్రొడక్ట్స్ అని చెప్పి ఎలా అమ్ముతారో, అలాగే ఆన్లైన్లో కూడా అథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. మీరు ఫిల్టర్ పెట్టుకునేటప్పుడు ఆ డిస్ట్రిబ్యూటర్స్నే పెట్టుకోండి. మీరు గూగుల్లోకి వెళ్ళి ఒకసారి కొట్టినా సరిపోతుంది, ఆ లిస్ట్ వచ్చేస్తుంది. నేను కూడా కొన్ని ఇక్కడ ఇస్తున్నాను, అన్నీ ఇక్కడ ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి అందుకే ఆ చిట్కా ఇస్తున్నాను. గూగుల్లోకి వెళ్ళి అమెజాన్లో పలాంది కొనాలనుకుంటున్నాను, దీనికి అథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ లిస్ట్ ఏంటి అంటే అమెజాన్ పోర్టలే ఇస్తుందండి. అంటే అమెజాన్ లింకే చూసుకోండి, అఫీషియల్ లింక్ అవుతుంది కాబట్టి. అలాగే అదే ఫ్లిప్కార్ట్ సేమ్, ఫ్లిప్కార్ట్కి కూడా ఇదే అప్లై అవుతుంది. ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే పాపం వాడు నష్టపోయిన విషయం మీకు చెప్పాను కదండి. 30,000 రూపాయలు అంటే చిన్న విషయమా? ఒక నెల 2 నెలలు కష్టం కదా. ఆ పరిస్థితి ఎవరికి రాకూడదని చెప్పి నేను ఈ సమాచారం ఇస్తున్నాను. ఆల్రెడీ ఈ ఎక్స్పీరియన్స్ మీలో కొంతమందికి ఉంటుందండి. ఆ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు కూడా పోస్ట్ చేయండి. ఒకవేళ బయట పడితే ఎలా పడ్డారో చేయండి, నష్టపోతే ఎలా నష్టపోయారో కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్లు చాలామందికి ఉపయోగపడతాయండి, కనువిప్పు కూడా అవుతాయి ఒక్కోసారి. సో మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేసుకుందాం, ఫాలో అవుతూ ఉండండి. ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా, చేసేయండి.